శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. నేను మీ kalabhairava swamy. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, అఖండ గోదావరి నదీ తీరాన రాజమహేంద్రవరంలో లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం నిర్మించడం జరిగింది. దర్శించిన భక్తులందరికీ కూడా డబ్బులను, నాణాలను ప్రసాదంగా ఇచ్చే ప్రపంచంలో ఏకైక క్షేత్రం. మీరు దర్శించండి, తరించండి. అలాగే మనకు kalabhairavaashtami ఎప్పుడు, kalabhairavajayanthi ఎప్పుడు, అసలు kalabhairavajayanthi రోజున ఏం చేసుకోవాలి అని ఒక తల్లి రాసినటువంటి ప్రశ్నకు సమాధానం. మనకు kalabhairavaashtami ఎప్పుడు వస్తుంది అంటే, ప్రతి నెలలో కూడా మనకు పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి అష్టమిని కృష్ణాష్టమి, బహుళ అష్టమి అంటాం. దీన్ని మనము kalabhairava తత్వం ప్రకారము kalashtami అని అంటాం. ఆ రోజున kalabhairava స్వామికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, హారతి మహోత్సవాలు నిర్వహించేటటువంటి kalashtami పర్వదినం. అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి ఎనిమిదవ దినాన్ని మనము kalashtami అంటాం. అలా పన్నెండు కాలాష్టముల తర్వాత వచ్చేటటువంటి అష్టమి, ప్రతి మార్గశిర మాసంలో వచ్చేటటువంటి బహుళ అష్టమిని kalabhairavaashtami అంటాం. kalashtami అంటే ప్రతి మాసంలో అమావాస్యకు ముందు పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి. kalabhairavaashtami అంటే పన్నెండు కాలాష్టమిల తర్వాత వచ్చేటటువంటి మార్గశిర మాసంలో వచ్చేటటువంటి అష్టమిని kalabhairavaashtami. ఆ రోజున kalabhairava swamy జయంతి అని చెప్తాం. ఎందుకంటే పరమశివుడి యొక్క ముఖం నుంచి ఉద్భవించినటువంటి రుద్రాంశ సంభూతుడే కాలభైరవుడు. ఎక్కడైతే అహం ఉంటుందో, దుర్మార్గం ఉంటుందో, పాపం ఉంటుందో, అధర్మం ఉంటుందో, అన్యాయం ఉంటుందో, అసత్యం ఉంటుందో, దానిని కూకటి వేళ్లతో పికిలించేటటువంటి క్షేత్రపాలకుడే కాలభైరవుడు, అమర్ధకుడు కూడా. ఎందుకంటే సమస్తమైనటువంటి కాలానికి కూడా అధిపతి. ఈ కాలానికి ఈయన కాలరాజు. కాలం ఏం చెప్తే, కాలానికి ఈయన ఏం చెప్తే అదే విధంగా కాలం మారుతుంది. ఈ కాలానికి ఈయన కాలరాజు అంటారు, కాలాధ్యక్షుడు అంటారు, కాలప్రభువు అంటారు, కాలనాయకుడని కూడా అంటుంటారు. అందుకని కాలభైరవుడు ఈయనంటే కాలానికి కూడా భయం కలుగుతుంది. అలాంటి కాలానికి అధిపతి అయినటువంటి కాలభైరవుణ్ణి మనము మార్గశిర మాసంలో వచ్చేటటువంటి బహుళ అష్టమి నాడు మాత్రమే ఆ స్వామి వారి యొక్క పుట్టినరోజు కార్యక్రమాలు చేయాలి. చాలామందికి తెలియక కార్తీక మాసంలో వచ్చే అష్టమిని, అలాగే మార్గశిర మాసంలో వచ్చే శుద్ధాష్టమిని వాళ్ళకి తెలియదు. దీని గురించి తెలియకపోవడం వల్ల వారు ఏవేవో చెప్తూ ఉంటారు వారికి తెలిసిన వరకు. ఇవన్నీ అబద్ధాలు. మీరు ఎప్పుడు కూడా మార్గశిర మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి అష్టమిని kalabhairavaashtami అంటాము. ఈ సంవత్సరంలో మనకు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున శనివారం నాడు ఉత్తరా ఫల్గుని నక్షత్రం రోజున ఈ యొక్క kalabhairavajaynthi వస్తుంది. ఆ రోజున మీరేం చేయాలి అంటే, మీ గృహంలో మీకు దగ్గరలో kalabhairava swamy క్షేత్రం ఉంటే ఆ క్షేత్రానికి తప్పకుండా దర్శించండి. ఒకవేళ మీకు దగ్గరలో kalabhairava swamy క్షేత్రం లేకపోతే మీ ఇంట్లోనే లక్ష్మీదేవితో పాటు కుబేరుడితో పాటు కొలువైనటువంటి స్వర్ణాకర్షణ మహాకాలభైరవ స్వామి వారి యొక్క చిత్రపటాన్ని మీ ఇంట్లో చూస్తున్నట్టుగా ఆ యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని ఆ రోజు తప్పకుండా మీరు స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని జపం చేయండి. ఆ రోజు కనీసం పది మాలలు జపం చేయండి. మీకు వీలైతే ఒక చిన్న గుమ్మడికాయలో, ఎప్పుడు తల్లులందరూ చేసే కార్యక్రమమే, లోపల ఉన్న పిక్కలు గుజ్జు మొత్తం తీసేసి కొద్దిగా పసుపు రాసి తైలాన్ని పూసి మీ ఇంట్లోనే ఆ యొక్క దీపాన్ని వెలిగించండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదున్నా, దుఃఖము, కష్టము, బాధాకరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, మీ మీ జీవితాల్లో ఉన్నటువంటి శని దోషము, రాహుదోషము, కేతు దోషము, నవగ్రహ దోషాలతో పాటుగా కుజదోషము, సర్పదోషము, నాగదోషము, కాలసర్పదోషము, వివాహ దోషము, సంతాన దోషము, ఇలాంటి సమస్తమైనటువంటి దుఃఖాల నుంచి కూడా కాపాడేటటువంటి అద్భుతమైనటువంటి పర్వదినమే kalabhairavaashtami. ఆ రోజున మీ గృహంలో ధనం ఎవరికైతే కావాలని కోరుకుంటారో వారందరూ కూడా తప్పకుండా స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని జపం చేయండి. మీ ఇంట్లో మీరు చేయాల్సిన పూజ కూష్మాండ దీపారాధన చేసి రెండు ముక్కలుగా కోసి దాని లోపల పసుపు రాసి నువ్వుల నూనె కానీ మరేదైనా నూనె కానీ పోసి రెండిట్లో రెండు ఒత్తులు వెలిగించి ఒక ఇత్తడి ప్లేట్లో కానీ రాగి ప్లేట్లో కానీ స్టీల్ ప్లేట్లో కానీ పెట్టి ఆ యొక్క రెండు చేతులకు కూడా గంధము, పుష్పము, అగరబత్తి ధూపము, అలాగే నైవేద్యం ఎండు ఖర్జూరము చెల్లించి లేదా పాలు నైవేద్యంగా పెట్టి ఆ యొక్క దేవుడి మందిరంలో మీరు దీపారాధన ఎక్కడైతే చేశారో అక్కడ కూర్చొని కాలభైరవాష్టకాన్ని పారాయణం చేయండి మొత్తం మీ కుటుంబ సభ్యులంతా. ఒకవేళ కాలభైరవాష్టకం కంటే ఇంకా మంచి శక్తివంతమైన మంత్రాలు చాలా ఉన్నాయి. నేను ఇప్పటికే సుమారుగా ఒక వంద మంత్రాలకు పైగా చెప్పున్నాను మన kalabhairava guru యూట్యూబ్ ఛానల్లో. ఏ మంత్రమైనా సరే భక్తితో జపం చేయండి. తప్పకుండా మీరు కోరుకున్నటువంటి కోరికను ఫలించేటటువంటి అద్భుతమైన పర్వదినం యొక్క kalabhairavajaynthi. మిస్ చేసుకోవద్దు. అలాగే మన తల్లులకు, మన చెల్లెమ్మలకు, మీ బంధువులకు, మీ అందరికీ షేర్ చేయండి. ఈ అద్భుతమైన పర్వదినం డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం ఉత్తర ఫల్గు నక్షత్రం వస్తుంది. ఆ రోజున తప్పకుండా ఈ కార్యక్రమం చేయండి. సర్వ శుభాలు పొందండి. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి దివ్యమంగళాశీస్సులు లభించుగాక. శుభం భవతు.